ఏ ఒక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నామినేషన్ కూడా చేసే మనందరూ తీసుకుందాం మనందరూ తీసుకుందాం మీరందరూ కూడా మెలిసి ఉండాలా ఎవరికైనా సీట్ ఇస్తే కాళ్ళ గుంజే పని చేయద్దండి ఈరోజు మన వాడు మన సర్పంచ్ మన ఇంట్లో ఉంటే రేపు పొద్దున మనం చేసేదానికి కూడా ధైర్యంగా ఉంటుంది మన వాడిని ఈ సన్నిధికి సంవత్సర ఎన్నికల్లో పోగొట్టుకుంటే మీకు మర్యాద లేదని చెప్పి మీ అందరికీ మరొక్కసారి హెచ్చరిస్తున్నా మీరందరూ కూడా ఈ కొళ్ళు కుతంత వాళ్ళ రాజకీయాలకు మీరు ఎవరు మాట వినతండి నేను రాకున్నప్పుడు రౌడీ అన్నాడు గుంట అన్నాడు మీ మీరందరికీ తెలుసు నేను రౌడీ కాదు మా ప్రేమించే ప్రేమించే గుణము మా కొమ్మునూరు చేరవుకుందని మీ అందరికి తెలిసిన విషయం వాట ఎందుకంటే ఒక అయితే ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కేసులు పెట్టుకుంట మనం పెట్టింటే ఒక్కరు కూడా బయటికి వెళ్ళి ఒకరిక వైఎస్ఆర్ లీడర్ని ఇంచో కూర్చోపెట్టచ్చు ఎందుకు వాడు కూడా రేపు కొద్దిగా తెలుసుకొని మన పార్టీకి చేజాలు పనికి రోజు వస్తుందని చెప్పేసి కాబట్టి మనందరూ కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికల వరకు కూడా వాళ్ళకి టైం ఇస్తాం బుద్ధి మార్చుకొని మా పార్టీ వచ్చి మా పార్టీ తీర్థం పెంచుకుని మా ఆశీర్వాదం పొందితే కానీ లేదా రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో పడ ఊపితే మాత్రము తోట తచ్చలిచ్చి సున్నమనిపించి మా లోకేష్ బాబు రెడ్ బుక్ ఓపెన్ చేస్తారేమో కానీ ప్రో చేశాడేమో కానీ రేపు స్థానిక సంస్థల ఎన్నికలు అయిన తర్వాత రెడ్ బుక్ నేను ఓపెన్ చేశానని చెప్పేసి ఇది ఊరికే మాట కాదు ఖచ్చితంగా మీ అందరూ కూడా ఇలాగే కసిగా ఉండాలా రేపు రాబోయే ఎన్నికల్లో మీరందరూ కూడా కలిసిమెలిసి సర్పంచ్ పెట్టినా సర్పంచ్ గెలిపించుకుందాం ఎంపీటీషన్ పెట్టినా ఎంపిటీషన్ గెలిపించుకుందాం జడ్ పిటిషన్ పెట్టినా జెడ్ పిటిషన్ కల్పించుకుందాం ఈ రోజు జడ్ పిటిషన్ ఒక క్యాస్ట్ అయితే ఎంపీపీ ఒక క్యాస్ట్ నేను మీ అందరికి మాటిస్తున్నా ఎంపీపీ ఒక క్యాస్ట్ అయితే